కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారంలో 317 ఎకరాల ప్రభుత్వ భూమిలో సర్వే నంబర్ 395, 342, 345, 348, 329 ఈ సర్వే నంబర్లో 317 ఎకరాలలో 100 ఎకరాలు శంకర్ అనే వ్యక్తి 100 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి 60 గజాలు 70 గజాల ప్లాట్లు చేసి అక్కడ పేద ప్రజలని, మేస్త్రీలు, ఆటో కార్మికులు, కూలి పనులు, అడ్డ మీద పనిచేసుకునే ఆడవాళ్ళకి, గిరిజనులకు, పేద బడుగు బలహీన వర్గాల వాళ్లకు ఈ యొక్క భూములను 10 లక్షలకు 20 లక్షలకు ఒక్కొక్క ప్లాట్ లెక్కన అమ్మేశారు. వాళ్ళేమో అమాయకంగా ఇది నిజమే కదా, మనకు కరెంట్ కనెక్షన్లు ఇస్తా ఉన్నారు, స్తంభాలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, మనకు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయని చెప్పేసి పేద ప్రజలు కొంటున్నారు. అంటే ఇక్కడ తప్పు ఎక్కడ జరిగిందంటే, రంగనాథ్ గారు మీరు వెళ్ళి ఫస్ట్ బుల్డోజర్ పెట్టి ఇల్లును కూలగొట్టే ముందు ఈ భూమి సర్వే నెంబర్ ఎంత అనేది కనుక్కొనే మీరు కూలగొడతా ఉన్నారు. మరి దీన్ని ఎవరు కబ్జా చేశారనేది చుట్టుపక్క పరిసర ప్రాంతాలలో దాని యొక్క బాధితులు కూడా చెప్తా ఉన్నారు. మరి కబ్జా చేసిన మనిషిని మీరు పట్టుకొచ్చి ఆయన ఏ విధంగా కబ్జా చేసిండో, ఆయన వెనకాల ఉన్న ఎవరు, ఏ రాజకీయ నాయకుడు, ఏ పెద్ద పొలిటీషియన్ ఉన్నాడని మీరు కనుక్కొని ఆయన దగ్గర ఆ డబ్బులను రికవరీ చేయాలి. లేదంటే ఆయన యొక్క ఆస్తులను జప్తు చేసి ఎవరైతే ఆయన మోసం చేసి ఈ భూములను అమ్మిండో, ఈ రోజు ఎవరైతే వాళ్ళ బతుకులు రోడ్ల మీద పడుతున్నాయో వాళ్ళకు మీరు న్యాయం చేసిన రోజే కదా ఈ హైడ్రాకు ఒక వాల్యూ ఉంటుంది.